డాడీ ఎందుకు కార్ పంపిలే?
తెలియదు నాకు కూడా. కొట్టుకుంటే కాదు, అడగాల, గట్టిగా అడగాల.
ఏ అరే Babbu ఎర్రకరాని మీద.
అరే ఒక వేస్ట్ వాడు కారే పంపలేడు, నాతోనే పెట్టుకుంటాడు వీడు. నన్ను రెచ్చగొడుతున్నాడు.
ఎందుకురా ఊరుకోరా, ఎందుకు వచ్చిందే?
అన్ని కోపం వచ్చినా వేస్తే రా, పంపలే కదరా కారు. పంపించిండా?
నువ్వు మా గాడి రగుద్ద చూడు.
కారుది
వాండేం రంగంది
నిన్నే భయపడుతుండు.
భయపడ్డారు.
అరే ఆడోడు చెప్తున్నాడు, వీడు పోరోడు, నిన్నే భయపడుతున్నాను.
అరే అరే Babbu కొట్టేస్తాడు రాడు, గురికాయని చూస్తుండు.
అదే నేర్పిస్తుండ్రా నీకు స్కూల్లో?
అరే
నువ్వు అవి ఎందుకు పడేస్తున్నావు? అవి ఎందుకు పడేస్తున్నావు?
Welcome back to Pareshan Irfan. యో మా సారీ తెలుసుగా స్కూల్కి పోతాడు. మీరు అందరూ ఈయన ఖరాబ్ చేస్తున్నారు ఖరాబ్ చేస్తున్నారు అనుకుంటారు, కానీ ఆడు మంచిగా స్కూల్ పోతాడు.
ఏం చేస్తున్నా?
ఖరాబ్ చేస్తున్నాం అది అని చెప్పి కామెంట్ కొడతారు రా కొంతమంది.
ఓకే,
అయితే నేను ఏమంటున్నా అంటే వానలో కూడా వాడిని దేనికి పోతున్నాం ఇవాళ. ఆడు అసలు వాన పడితే స్కూల్కి పోడు. ఇప్పుడు దానికోసం అన్ని మనం కార్లు పెట్టుకోని వాళ్ళ డాడీ ఏం చెప్పిండు, ఫామ్ హౌస్ పోయిండు. ఆ కార్లో నాన్న ఉన్నాయి. ఈ కట్టపోయి ఇంట్లో వండుకుండు, మంచిగా నిద్రపోయిండు. ఇప్పుడు ఏం చేయాలి, నాకేమో కారు రాదు, ఏం చేయాలి? ఆటో బుక్ చేసుకుంటా. ఆటో వచ్చినాక మంచిగా ఆయన పట్టుకొని వస్తా. ఆయన పట్టుకొని వచ్చేటప్పుడు చూడు మంచిగా జస్ట్ ముచ్చట పెట్టుకుంటూ వస్తాం. ఆటో ఫుల్ టైం పాస్.
ఫుల్ టైం పాస్ అంటావు ఇప్పుడు.
ఆడు ఎట్లా చేస్తాడంటే చీ ముద్ద కాదు, నీళ్ళ డబ్బా పోసేస్తాం అంతే, వాటర్ ఫైన్.
వానలు మొత్తం అన్ని పచ్చి ముద్ద చేస్తున్నాం వానల. అరే డాడీ ఇప్పుడు మళ్ళా సీదా కారు పంపాలా.
ఇట్లా వేయాలి ఇవాళ. ఏ నీళ్ళు పోయకరా చలికి భయపడతాడు. ఆడు చేసినాకో ఈయనకి అర్థమవుతుంది కథ. ఆటో బుక్ చేసినావా?
చేసేసిన.
చేయలే, నువ్వు చెయ్యరా.
అక్క చేస్తాను కదా.
సో గాయస్ ఆటో అయితే బుక్ అవుతుంది. ఆటో బుక్ కాగానే మనం ఏం చేస్తాం అంటే ఇప్పుడు సీదా రఫ్తార్లో Irfan అని తీసుకొని వచ్చేస్తాం స్కూల్ దగ్గరకు పోయి మంచిగా ఆడు ఇంకా ఆడు ఏం చేస్తాడో ఏమో, ఆడు ఏం చదువుతున్నాడో నాకైతే అర్థమవుతలేదు.
స్కూల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఆడ బాత్రూమ్ పోయి ఉంటాడు చెడ్డిలే.
ఆడు ఏదో ఒకటి చేస్తుంటాడు ఆయన, ఆడు పురుగు లెక్కలు అన్ని పురుగు లెక్కలు చేస్తుంటాడు. ఆటో బుక్ కాగానే అయితే మనం ఇగో ఫుల్ వాన పడుతుంది. మా సార్ని లేకపోతే మా పెద్ద సార్ నన్ను కొడతాడు కాబట్టి ఆ చిన్న సార్ దగ్గరికి అయితే పోవాల్సి వస్తుంది. ఆ చిన్న సార్ ఇటు వానలో కూడా పోవద్దురా స్కూల్కి, ఏం పోతుందిరా స్కూల్కి, మా స్కూల్కి పోతే ఏం లెక్క అవుతావు.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వస్తున్నావు మాకు స్కూల్ కాడికి, నీ చూసే అలా స్కూల్ ఏంది, నీ కథ ఏంది, నువ్వు ఏం చదువుతున్నావు, నీది ఏంది, నువ్వు ఏ క్లాసు, అవన్నీ తెలుసుకున్నావు. వస్తున్నావు స్కూల్ కాడ ఆటో వచ్చినాక ట్యూషన్ ఎప్పుడే ఇవ్వాలి ఆయనకి మొత్తం ఇవ్వాలి.
ట్యూషన్ ఇస్తావా వానికి?
ఆడు మెంటల్ అయిపోవాలి, ఆడు అట్లా ఏం చేస్తాడు ఇప్పుడు స్కూల్ కాడికి పోయి.
ఓకే,
చూడండి ఓ ఆడ చూసినట్లయితే ఈడ BMW car ఒకటి ఉంది, ఓ ఆడ ఇంకో కారు ఉంది, ఇంకోటి ఏమో మనకి ఇగో ఇది కూడా ఉంది.
ఇది తీరా అదరా
ఇది స్టార్ట్ అయితే అన్న, ఇది స్టార్ట్ అయితే ఇదే తీస్తా.
తీ ఇప్పుడు తీ.
స్టార్ట్ అయితే లేదంటే
సరే ఇప్పుడు అయితే చూసిరా మనం అయితే ఇన్ని మనం కార్లు పెట్టుకొని ఇదొకటి అదొకటి ఇంకో కార్లు ఇమ్రానా బయటికి పోయిండు. ఏం చేయాలా నాకు ఏం అర్థం అవుతలేదు.
కార్ వస్తే నేనే నడుపుతున్నా.
కారు వస్తూ నాకు వచ్చు కానీ వాళ్ళు తాళమీదకి భయపడుతున్నారు. ఏదిరా ఆటో, ఏదిరా ఏడికి వస్తుంది, ఎప్పుడు వస్తుంది ఆటో?
2 నిమిషాలు వస్తుంది.
పట్టుకో ఇది పట్టుకో.
ఇంకెంత
వాన కొంచెమే పడుతుంది కాబట్టి మనం బండి తీసి వెళ్ళిపోదాం, ఆటో అవసరం.
ఆడ పచ్చి అవుతాడు మళ్ళీ అన్ని బుక్కులు గిక్కులు అన్ని పచ్చి అవుతాయి.
అవురా పోయి ఇంతటో పెద్ద లొల్లి వచ్చిందిరా పోయి. ఆడు ఏంద్రాయుడు అలా ఉంటాయి. మా కారు ఏది, మా అయ్యది, ఇవన్నీ అలా ఉంటాయి.
వీడు మీ డాడీ పంపలేడు నీకు కారు నేను తీసుకురానికి.
కానున్నారా డోరీ కానున్నారా Irfan? మీ డాడీ కారు పంపించలేడేమో, మీరు లొల్లి పెట్టుకోరా మీ డాడీ తోటి. కారు ఎందుకు పంపించాలని లొల్లి పెట్టుకోరా.
ఏ పెట్టుకోడాడు పెట్టుకోడాడు ఏ చూడడాడు.
పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు రా భయ్, నీకు తెలియదు. ఇప్పుడు చూపిస్తా అని కిడ్నాప్ చేపించేసి అలా నేను చూడు నాకు ఎట్లా చేసి ఆదం చేయకపోతాడు. ఆటో బుక్ చేసినాము, ఆటో అయితే వస్తుంది, వస్తుందా భయ్?
ఆటో అదే ఆటో
ఆడికి వస్తుంది. రైట్. సో ఈ ఆటోలో అయితే మనం పోయి Irfan పట్టుకోలేదాం. అప్ అండ్ డౌన్ అన్ననే మాట్లాడదాం, అయిపోతుంది. Sir OTP. So guys మనం అయితే ఆటో అయితే వచ్చేసింది.
ఆటోలో ఒక ఇట్లా వానల తర్వాత చాలా మనసు అవుతుంది.
ఏం చేయాలో అర్థమైతలేదు. అన్న అయితే అన్న ఆటో అయితే గిల్లి,
అన్న పరేషాన్ అవుతుండో మేము మాట్లాడే చూసి.
అన్న ఆటో గిల్లు ఉంది, అటు ఇటు మొత్తం కవర్ చేసేసిండు.
పడదలు ఉన్నాయి. Irfan గారు కూడా పచ్చిగ్గాడు.
వచ్చేవాడు మనకు కూడా కంఫర్టబుల్ వచ్చేసింది ఆటో. మనం ఇప్పుడు సీదా కార్లో పోయినట్టు ఏమంటావు అన్న? అయ్యప్పు మంచిగా చెప్పానా? అయ్యనా?
ముంగడ చూడ ముంగడ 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 ముంగడ
సో మొత్తానికి అయితే మనం Irfan అన్న దగ్గర పోయినాకైతే వీడియో పెడతాం, ఖాళీ చూసి మంచిగా ఎంజాయ్ చేయండి.
మంచిగా రోడ పెడతాం,
ఆ నాగం ఆగం చేసేస్తాం. ఆడిని చూడు డేంజర్ ఆడు చూడు, ఇట్లా చేస్తా ఇట్లా మన పెడతా. అయ్యో ఇక్కడ స్పీకర్ ఉంది, ఆ పాటలు పెడతాం మాధురి.
మీ పాటలు విందాం.
Bye bye. అరే ఏమైందిరా Irfan,
మాట్లాడు.
అరే మస్తు మేరే బేటే
లేట్ అయిందా బేట మేము రానికి?
ఆను బేటే అను.
లేట్ అయిందా? అరే సారీ మామా.
అరే జల్దీ రావాలి రా మీరు.
జల్దీ రావాలరా అంటే
అరే మా అయ్య ఏమైందిరా కాలు పంపిలే
కారు మీ డాడీ పంపాడంటారా భయ్?
ఎందుకు?
ఏమో పోయి ఆటోలో తీసుకురండి అని అన్నాడు.
ఆ డూరియానికి ఆటోనే ఎక్కువ ఏమన్నాడు రా.
నా డాడీ పని చేస్తాను.
ఎందుకు?
కాలు పంపిలే కదా, కాలు పంపిలే కదా.
అరే పంపాడంటారా భయ్, నువ్వు వేస్ట్ కాను అంట. నిజం చెప్పాలా, మీ ఇంట్లో వాల్యూ లేదురా భయ్ నీకు. అవు నీకు వాల్యూ ఇస్తలేరు ఇంట్లో. కారు పంపాలా నీకు? మీ డాడీ ఏమో BMW తిరుగుతాడు, నువ్వేమో ఇట్లా తిరుగుతావు. పంపడా నీకు ఆటో? చీ కార్
పంపిరు.
ఎందుకు పంపడు?
ఎందుకంటే
బెదిరిరా మీ డాడీని.
బ్యాగ్ ఇప్పుడు అని బ్యాగ్ ఇప్పుడు నిచ్చబెట్టు.
ఏమైంది
పని చేస్తావా?
డాడీ ఎందుకు కారు పంపిలే?
తెలియదు నాకు కూడా. కొట్టుకుంటే కాదు, అడగాల, గట్టిగా అడగాల.
ఏ అరే Babbu ఎర్రకరా మీద
అరే ఒక వేస్ట్ వాడు కారే పంపలేడు, నాతోనే పెట్టుకుంటాడు వీడు. నన్ను రెచ్చగొడుతున్నాడు.
ఎందుకురా ఊరుకోరా, ఎందుకు వచ్చిందే?
ఎందుకంటే నాకు కోపం వస్తుంది.
నీకు మస్తు కోపం వస్తుంది కదరా.
అన్ని కోపం వచ్చినా వేస్తే రా, పంపించలే కదరా కారు.
ఉషా
పంపించిండా?
నువ్వు మా గాడి రగుతా చూడు,
కాదు.
ఎవరిది
వాండే ఇమ్రాన్ గాంధీ. ఇమ్రాన్ గాంధీ కారు పడకొండు.
కారు వలగొట్టేదమ్మా పక్కా?
అరే నీదే కదరా కారు, అది కూడా.
BMW car రా.
ఏది కియానా? రైట్, వాళ్ళ కూడా వేద్దాం. ఇప్పుడు పోగా అదే వేద్దాం మరి. ఫస్ట్
ఇప్పుడు ఏం చేస్తాం? అన్ని ఇమ్రాన్ బండి ఉంది, ఇమ్రాన్ పనుకుతాడు. అన్ని బండిలు కొట్టేస్తాం,
బండ్ల గాలి తీసేసామా?
తీసేస్తాం.
కార్ల గాలి తీసేసామా? కానీ కార్ లేదు కదరా, తీసుకోండి కదరా మీ డాడీ.
మీ డాడీ రాగానే లొల్లి పెట్టుకుందామా? మళ్ళా కారు ఎందుకు పంపలేడురా నీకు?
అరే నిన్నే కొడతాడు మీ డాడీ, లొల్లి పెట్టుకున్నా కూడా కొడతాడు నిన్నే.
అవునా? ఏ ఆడు భయపడాడు.
కొట్టాలే
అరే భయపడతావా?
ఏడు భయపడుతుండు, నిన్నే భయపడుతుండు.
భయపడ్డారు.
అరే ఆడోడు చెప్తున్నావు, వీడు పోరోడు, నిన్నే భయపడుతున్నావు నువ్వు.
అరే అరే Babbu కొట్టేశాడు రాడు, గురికాయని చూస్తుండు. కొట్టేశాడు కొట్టేశాడు.
కొట్టలేడు, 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 ఆయనకి దమ్ము లేదు.
అరే Irfan ఇచ్చేరా బిడ్డే, ఇచ్చే.
ఏయ్ ఏమ్రా, నా మీద కాదురా, మీ డాడీ మీద చూపి. కారే పంపిలేడు నీకు మీ డాడీ.
ఇవి దెబ్బకు
ఎందుకు నాకు కూడా వస్తుంది బీపీ?
నాకు కూడా దెబ్బకు
ఎట్లా వస్తుంది బీపీ?
వస్తాడు.
నేను ఏం చేస్తావు, ఏం చేస్తావు?
దమ్ముతో పట్టుకోరా.
అరే పట్టుకుని కాదు, ఆటోలకి బయటికి వచ్చేస్తా నేను, అర్థమైందా? కానీ ఏ మాటగా మాట Irfan గారు మస్తు యాక్టింగ్ చేస్తాడు.
అయ్యా
నీవే యాక్టింగ్ రా, యాక్టింగ్ అంటే లియర్.
రియల్ అంటే యాక్టింగ్ కాదంట.
యాక్టింగ్ కాదా రియలా? ఏమో నువ్వు చేసేదాన్ని యాక్టింగ్ కనిపిస్తాయి నాకు. నువ్వు పెద్ద యాక్టర్ రా నువ్వు.
ఏ Babbu పెద్ద పెద్ద మాగర్ బాగా
అరే ఏం చేస్తావురా?
దమ్ముతో పట్టుకో.
పెట్టుకోవాలా నీతో? పెట్టుకోవాలా? గుంజు కొడితే వాడదాం మళ్ళా.
ముందు కొంత ఆడ వెళ్ళిపోతావు,
కొట్టు. అరే పోనీ సరే, మీ డాడీతో లొల్లి పెట్టుకుందామా పెట్టుకోవా నువ్వు?
పట్టుకోతా.
అట్లా ఎట్లా పంపించరా నీకు కారు? నువ్వు కూడా మంచివే కదరా, మంచివే కదా, నీకు పంపిండారా కారు? కార్లో తిరగాలని ఉండదా నీకు?
ఏడుకి తీసుకోపోతాను.
మీ అమ్మ కూడా రా ఏమన్నా తెలుసా? అరే గలీజ్ అనేసిందిరా, నాకు అవసరమా కార్ అన్నది తెలుసా? సీదా ఇచ్చావా మమ్మీ కూడా? ఇప్పుడు పోయినా కొట్లాడతావా? పక్కా 100%. రా పోదామా? నాడు. అరే బే పేరు పెట్టి పిలవకరా. అరే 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 తన్న తన్న. అరే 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 అయ్యా
నాన్న లేడు, బతికిపోయిండు. మా మమ్మ దగ్గర పోతున్నారా?
అరే కొట్టాకరా పోయి, కొట్టాకరా నువ్వు పోయి Irfan మోకాల మోకా. అరే కొట్టాకరా పోయి, కొడతావారా?
ఏమైంది? ఎందుకు కారు నువ్వు వెళ్ళే? కావాలి డాడీ తీసుకొని పోయండి బయటికి. నడిపెట్టం లేరు, మీ Gangu మామకు వచ్చా నడపనికి?
వచ్చు, బరాబర్ వచ్చు, బరాబర్ వచ్చు.
ఏయ్
నడిపెట్టం లేరు కాబట్టి తీసుకొని రాలేదు. అర్థమైందా?
మమ్మీ పెద్ద పెద్ద మాట్లాడుకో.
నువ్వు మాట్లాడకు పెద్ద పెద్ద మాటలు.
ఒకరు గుర్తున్నా.
ఆ తప్పు నేనే.
అదే నేర్పిస్తున్నా నీకు స్కూల్లో.
అరే పోనీ గరం కాకు Irfan. అరే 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 అక్క చూడక్క ఏం చేస్తున్నా అంటే మళ్ళీ కారు పంపుతా.
ఏం చేస్తున్నావు నువ్వు? పోయి మీ డాడీని అడుగు పో.
ఇప్పుడు ఏమైంది?
ఏంది ఇప్పుడు అయిపోయింది? వాళ్ళ డాడీని అడుగు, నన్ను వచ్చి అడిగితే ఏమొస్తుంది నాకు?
అరే అలా డాడీని అడగంటే ఏడు అడుగుతున్నాక పాపం. ఆయన చలికి ఎట్లా అయింది తెలుసా ఇందాక ఆటోలో కూర్చొని.
ఎందుకు అడగడు?
ఏమ్రా చెప్పురా బాయ్.
వందలు వాళ్ళ అయ్యకి, నాకు కాదు. అర్థమైందా?
చల్లగా అయినా
అయితే చల్లగా అదే మాట పోయి చెప్పు పో అయ్యకి, పోయి వాళ్ళ డాడీకి.
అని పాపం వాడు ఎంత బాధపడ్డాడు తెలుసా? ఎవరికి? అలా డాడీకి చెప్పంటే అలా డాడీ సినిమా పని మీద బయటికి పోయింది. మళ్ళా
సినిమా పని అంటే తెలిసి ఆటోలో వచ్చేది ఉండే,
ఆటోలో వచ్చినాం మళ్ళీ అప్పుడు ఆ నువ్వు తెచ్చింది ఆటోలో.
మరి ఆటోలో ఆడితే సొల్లి పెడతావా?
అని నచ్చుతలేదంట మళ్ళీ అడుగు ఏమైందిరా ఏమైంది ఆటోలో?
అదలా
అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలా, కార్లోనే తిరిగి కార్లోనే ఊరేగొద్దు.
అయ్యా
అర్థం? ఎవరు లేరని పంపించలే ఈరోజు, ఎవరు లేరని పంపించలే. అర్థమైందా?
మీరు ఉంది కదా.
మరి అడుగు, ఎందుకు రాలే కారు, ఎందుకు తీసుకొని రాలే, నువ్వు ఉన్నావు కదా అని అడుగు.
కాదురా ఆదిగా మామ నాకు కట్టప్ప ఉన్నాడు గుండు కింద
కట్టప్ప కూడా లేడు.
నేను వాడి గుండు పడగొట్టా, వాడి గుండు బస్.
కలిసి కొడతావా?
ఏ పొద్దున్న తీసుకొని వాళ్ళే, పొద్దున కార్లోనే తీసుకొని పోయండి మరి కట్టప్ప.
నువ్వు కారు పంపిస్తావా పంపించవా?
వచ్చేసినాక ఏ నుంచి పంపించాలా?
ఏ అని కొడితే ఏమో సాకా నీకు?
మీద పడితే మరి ఏంది ఇంట్లో ఏంది కథలు పడుతున్నా వచ్చి?
మళ్ళీ పంపించాలా పాప, వాడు చదువుతుండు పొద్దుగా లేచి 6 గంటలకి ఆయన ముఖం చూడు ఎట్లా పెట్టిండు.
ఫస్ట్ రాయనికే వస్తలేదు, నేర్చుకోమను ముఖానికి.
అరే ఏంద్రా బాయ్ చెప్పు.
నేను నేర్చుకుంటున్నా, నువ్వు కాల్లో పంపే.
అదాక పాపం అని పంపిస్తే కాదా ఊకే పాపం అని కారు పంపించాలా, వాన ఎట్లా పడుతుంది?
అరే నీకేమైనా పిచ్చా? ఈరోజు ఎవరినైనా తీసుకురాలే కదా?
అరే నువ్వు అరే గరమా అరే అరే
ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు అవి ఎందుకు పడేస్తున్నావు?
అయ్యా
అవి ఎందుకు పడేస్తున్నావు?
పప్పా ఇప్పుడు నీ పని చెయ్యాలా? మమ్మీ పని అయిపోయింది.
కారు పంపించాలంటే వచ్చి లొల్లి చేస్తుండో పెద్ద.
ఒర్రకు మమ్మీ
ఏ నువ్వు నాటకాలు లేదు ఇంట్లో అవి పడేసినా ఇంకోసారి మంచిగా ఉండదు చెప్తున్నా. ఏమనుకుంటున్నావు నీకు? నువ్వు ఎంతున్నావు అంతలుండు, అర్థమైందా? ఇంకోసారి సామాన్ తీసి పడేసినా అనుకో అయిపోతావు నువ్వు.
ఎక్కువ మాట్లాడితే కొడతా.
విన్నావా?
అవునా అవునా? ఎక్కువ
కొట్టకరా కొట్టకరా కొట్టక. సారీ చెప్పే మమ్మీకి.
సారీ. లోపలికి కారు పెట్టు.
రోజు ఎట్లా పోతున్నావు మరి కారు రాకపోతే?
ఈవినింగ్
ఈరోజు ఎవరు లేరని పంపించలే, అర్థమైందా?
పప్పా వచ్చినాక నీ పని ఉంటుంది.
సరే ఇమ్రాన్ వచ్చినాక చూద్దాం.